భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత వర్ష జన్మదిన వేడుకలను హౌసింగ్ బోర్డు కాలనీలో భక్తులు ఘనంగా జరుపుకున్నారు. నగర సంకీర్తన అనంతరం 9 గంటలకు నండూరి సుబ్బారావు, సత్యదేవి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
న్యాయశాఖ రిటైర్డ్ పరిపాలనా అధికారి నీలకంఠ లక్ష్మణ తీర్థ దంపతులు స్వామివారి అష్టోత్తర పూజ నిర్వహించుకున్నారు. ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత విచ్చేశారు. బాల వికాస్ గ్రూప్ 1, 2 విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికేట్ ప్రదానం చేసి వ్యాసరచన పోటీల్లో విజేతలకు సర్టిఫికేట్స్, జ్ఞాపికలు అందజేశారు. మరొక గౌరవ అతిథి ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఎల్ వెంకటేశ్వరరావు దంపతులు విచ్చేసి సత్యసాయి సేవా పురస్కార్ అవార్డు ప్రదానం చేసి స్వామివారి బర్త్డే కేక్ కట్ చేసిన అనంతరం మహామంగళహారతి ఇచ్చారు. ముఖ్య అతిథి గంధం సునీత మాట్లాడుతూ స్వామివారి చూపిన సేవా మార్గం, ప్రేమ మార్గంలో ఈ సమితి చేస్తున్న కార్యక్రమాలు చాలా ఆనందం కలిగించాయన్నారు. సమితి కన్వీనర్ ఎస్వివి సుబ్రహ్మణ్యం వందన సమర్పణ చేశారు.
రావు గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించుతూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో, ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. సత్యసాయిబాబా దేవుడు అని చెప్పడానికి నిదర్శనం నా కుటుంబమే. దానికి కారణం ఇండియాలో ఎక్కడ ఆపరేషన్ చేయడం, ప్రెగ్నెన్సీ ఉండగా హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు, కానీ సత్యసాయిబాబాలో హాస్పిటల్లో 1823వ ఆపరేషన్గా మా మిస్సెస్కి ఆపరేషన్ జరిగింది. అప్పటి నుంచి మా ఇంట్లో ఆయన్ని దైవంగానే కొలుస్తాం మేము. సత్యసాయిబాబాకి దేవుడు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకొకటి లేదు. మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. కారణం ఏంటంటే ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు. ఈవేళ మా బావమరిది శంకుస్థాపన ఉంది, అయినా సరే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు వెళ్ళాలి అక్కడికి. కాబట్టి అందరూ కూడా సాయిబాబా దగ్గర భక్తితో వినయంతో మనందరం ఉండాలని కోరుకుంటూ నేను.